ఒక్కసారి ఒరిజినల్ కథల రుచి తెలిసాక, ఆ కాంట్రవర్సీ కథలు చేసే మ్యాజిక్ అర్థమయ్యాక బాలీవుడ్ దర్శకులంతా అలాంటి స్టోరీస్ వైపే అడుగులు వేస్తున్నారు ఇప్పుడు. కశ్మీర్ ఫైల్స్ తో మొదలైన ఈ ట్రెండ్ కేరళ స్టోరీ, బెంగాల్ ఫైల్స్ తో పీక్స్ కు చేరింది. తాజాగా మరో సెన్సేషనల్ కహాని ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈసారి ఏకంగా ప్రపంచ వింతపైనే కన్నేశారు మేకర్స్.
ఇండియన్ సినిమాలో గత కొన్నేళ్లలో వివాదాస్పద కథలకు డిమాండ్ పెరిగింది. ప్రాపగండా సినిమాలంటూ ఒక వర్గం తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నా వాటికి వసూళ్లు కూడా బాగానే వస్తున్నాయి. చరిత్రలో మరుగున పడిపోయిన నమ్మలేని నిజాలను చూపిస్తున్నామంటున్నారు మేకర్స్. తాజాగా ఈ కోవలోనే వస్తున్న కొత్త సినిమా the తాజ్ స్టోరీ. ప్రపంచ వింతల్లో ఒకటైన తాజ్ మహల్ను ముంతాజ్ కోసం షాజహాన్ కట్టించాడని అందరికీ తెలుసు. కానీ తెర వెనుక ఏం జరిగింది, ఆ నిజాలేంటి, అవన్నీ తాజ్ స్టోరీలో చూపించబోతున్నారు. పరేష్ రావల్ నటిస్తున్న ఈ చిత్రాన్ని తుషార్ అమరీష్ గోయల్ తెరకెక్కిస్తున్నారు. ఇప్పటికే విడుదలైన టీజర్ ఆసక్తి రేకెత్తిస్తోంది. తాజ్ మహల్ కొందరికి సమాధి అయితే ఇంకొందరికి ప్రేమకు గుర్తు. మరి దీని గురించి మీకేం తెలుసు అనే ప్రశ్నలతో టీజర్ మొదలైంది. ఇది సాగిన తీరును బట్టి చూస్తే ఈ కట్టడం వెనుక చీకటి కోణాలు కూడా ఉన్నాయనే కోణంలోనే సినిమా వస్తోందని అర్థమవుతోంది. అక్టోబర్ 31న విడుదల కానుంది ఈ చిత్రం. మరి తాజ్ స్టోరీ ఎన్ని కాంట్రవర్సీలకు కేరాఫ్ అవుతుందో చూడాలి.